సెలబ్రేషన్ అయితే చేస్తున్నాం, చూసుకోవచ్చు. ట్వంటీ కే నీదా అన్నదా?
యాందిరయ్యా.
నేను సపోర్ట్ చేసినోడు ఎవరు రాలే, కానీ రీసెంట్గా సపోర్ట్ చేసినోడు మాత్రం నాతో వచ్చారు. మంచిగా కేక్ కూడా కట్ చేయించారు, అన్ని చేయించారు, మస్తు ఖుషి అయినా.
Hey hi hello people, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మన Xpulsion అన్న అయితే ఉన్నాడు కదా, అన్నదైతే ట్వంటీకి అయితే Complete అయినాయి అనమాట. సో ఇప్పుడైతే కేక్ కట్ చేయించాం. సో అన్నకైతే సర్ప్రైజ్ చేద్దాం. ఇప్పుడైతే పోయి కేక్ తీసుకొచ్చి అయితే అన్న దగ్గరికి పోదాం. సో చలో.
సో అక్కడైతే కేక్ మంచిగా లేదు, అందుకోసమే ఈ బేకరీకి అయితే వచ్చాం. ఎప్పుడు తినడమేనా?
మారవా ఉత్తర కుమారా నువ్వుగా?
ఈడొకడు పిచ్చోడు. దేనికోసం వచ్చావు, ఏం చేస్తున్నావు ఇక్కడ నువ్వు? రా పిచ్చోడు ఉన్నావా ఎప్పుడు అమ్మాయినా?
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి వీళ్ళు?
కాకపోతే ఎటు తిరిగి మళ్ళా నేనేనా అవలాగానైనా ఒక బాధ.
రెడీ భయా? అది చూడు, ఫ్లవర్స్ ఉన్నాయి దాంట్లో.
ఏమి?
ఓ ఫ్లవర్స్ నికాలే तो पूरा प्लेन दिखता रेड. చలో కేక్ అయితే సెలెక్షన్ అయిపోయింది. ఇప్పుడైతే పోతున్నాం బయటికి.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
సో ఫైనల్గా అయితే కేక్ అయితే రెడీ అయిపోయింది, చూడొచ్చు. సో మనోళ్ళు వచ్చేసి ఇప్పుడైతే డీలింగ్ మాట్లాడుతున్నారు. అన్నీ తీసుకున్నారా? తీసుకున్నారంట. అన్నీ వచ్చేసి రెడీగా ఉంది. సో ఫైనల్గా వచ్చేసి అన్నీ కొన్నారు. ఇక ఇప్పుడు స్టార్ట్ అవుతాం బ్రో దగ్గరికి వెళ్ళడానికి.
సో ఇప్పుడైతే అన్న కాల్ చేద్దాం. అరే చేరా, ఇట్లా సెలబ్రేషన్ చేస్తున్నామని చెప్పకు, ఇలా రమ్మను.
సరే,
అది
ఎక్కడున్నావు అన్న? సరే అన్న,
వీడియో కాల్ చేయమంటుండు అన్న. అయితే
చూడండి చూస్తున్నా కదా, వస్తుందా? కట్ అయింది.
కట్ అయింది బ్రో.
లైట్ బంద్ కర్.
హలో,
వస్తానడా?
వీడియో కాల్ చేస్తాడు, నమ్ముతలేడు.
ఎందుకు?
అన్నతో అయితే ఫోన్ మాట్లాడుతున్నాడు.
ఫైనలీ వస్తాడు.
ఆ దేవుడు ఉన్నాడు రే, మీరు సర్వనాశనం అయిపో.
అన్న అయితే ఫైనల్లీ వస్తా అన్నాడట.
ఫైనల్ అయితే వస్తాడు, నమ్ముతలేడు. వచ్చా కాల్ చేస్తాడు. ఆమె కైనా ముళ్ళు తెంతల ఓ తైసం ఝగడా కర్నాంది అబ్దుల్ కడతారన్నా.
क्या हुआ?
ఏం కాలే, ఇక్కడ టవేరా రిపేర్ చేసినాం. అయితే ఎవరు ముగ్గురు వచ్చారు.
ఫోన్ ఓకే.
ముగ్గురు వచ్చి తిట్టి వెళ్ళిపోయారు. నువ్వు ఇక్కడనే ఉండు, మా గ్యాంగ్ చేసుకొని వస్తా అన్నాడు.
రాని
వస్తున్నాడు. మా వాళ్ళకి కాల్ చేసా వస్తున్నారు.
थोड़ा इंडियन ఏమన్నా కావేరా
అదే
అన్న రియాక్ట్ అన్న అన్న రియాక్షన్ అయితే ఘోరంగా ఉంది.
అంటే ఆ మాత్రం తెలియదు అనుకున్నారా? ఆ మాత్రం తెలియదు అనుకున్నారా?
మాకు ముందే వచ్చింది డౌట్. నీకు
లేదు లేదు, ఆ మాత్రం తెలియదు అనుకున్నారా?
అన్న రియాక్షన్ అయితే ఘోరంగా.
నువ్వు ఫస్ట్ బైక్ పంపించావు కదా, పంపించినావు బైక్ నువ్వు.
అవునవును,
కంగ్రాచులేషన్స్ అన్న.
వీళ్ళందరూ దాచుకొని నాకు తెలుసు హండ్రెడ్ పర్సెంట్ ప్రాంక్ షూట్ చేస్తారా నాకు నాకు తెలుసు.
లేదు, నువ్వు ఫస్ట్ బైక్ పంపినావు కదా, are one five ఇద్దరు ఉండే.
అవునవును,
నాకు అప్పుడే అర్థమైంది నీకు తెలుసు.
లేదు లేదు, వాడు ఇక్కడనే కలిసిండు మాకు.
ఆడు రాకపోతే ఇంకా దూరం ఉంటుండే కానీ వాళ్ళు వచ్చి ఇక డిస్టర్బ్ చేశారు.
అవునా? నేను వడ్డనే గుర్తుపడతా, నేనే నేర్పించి మీ దగ్గర భయపడితే ఎట్లా?
నీ మీదనే చేద్దామని అనుకున్నావు ఇక.
వాళ్ళు రాకపోతే మంచిగా ఉంటుండే అన్న.
కాదు మరి నేను అంత ఇది నాకు అట్లా సౌండ్ రాకుండా అట్లా ఎట్లున్నారు నాకు అర్థం కాదు.
అయ్యో
సైలెన్స్.
ఆడ ఆల్రెడీ
Silence is important.
నేను అదే కూడా వీడియో కూడా వేసిన ఫుల్ షూట్
వచ్చింది. సో బ్రోక్ అయితే ముందే తెలిసిపోయింది మన ప్లానింగ్ అయితే మతాస్ అయిపోయింది. పర్లేదులే, సెలబ్రేషన్ అయితే చేద్దాం రండి. హలో, అరే ఫోటో తీసి నాదే నాదే.
ట్వంటీ కే నీదా అన్నదా? ఇప్పుడు సెలబ్రేషన్ అయితే చేస్తున్నాం, చూసుకోవచ్చు. సెలబ్రేషన్ అయితే అయిపోయింది, కేక్ రిటర్న్ చేద్దాం.
ట్వంటీ కే అట్లానే నీట్గా మెల్లమెల్లగానే గ్రోత్ అవుదాం. మనకు ఒక్కటిసారి అవ్వాలనేసి అట్లా ఏం లేదు, మనం ఆరామ్సే అవుదాం. మనం slow and steady until you wins. Okay, so cake కూడా కట్ చేస్తున్నా.
కంగ్రాచులేషన్.
అయింది.
తినాలి అన్న, అప్పటి నుంచి తింటా ఇల్లు ఇవ్వట్లేదు.
అరే తీసుకోరా,
అరే అరే
నేను సపోర్ట్ చేసినోడు ఎవరు రాలే, కానీ రీసెంట్గా సపోర్ట్ చేసినోడు మాత్రం నాతో వచ్చారు, మంచిగా కేక్ కూడా కట్ చేయించారు, అన్నీ చేయించారు. మస్తు ఖుషి అయినా. ఇట్లాంటి సపోర్ట్ నాకు ముందు ముందు ఉండాలని నేను అట్లానే కోరుకుంటున్నా. నాకు ఎవరు సపోర్ట్ చేసినా చేయకున్నా కానీ నేను మాత్రం అందరికీ సపోర్ట్ చేస్తా. Thank you so much guys.
Celebration అయితే అయిపోయింది, అన్న అయితే పోద్దు అంటున్నాడు.
చలో ఇక బాయ్ గాయ్స్, అందరికీ మళ్ళీ రేపు తెల్లారచ్చే కలుస్తాం మీకు సీదా.
బాయ్ అన్న, రైట్. ఓకేనా?
ఓకేనా,
ఓకేనా?
ఓకే బాయ్ అన్న.
బాయ్.
చలో.
సో అన్న అయితే వెళ్ళిపోయిండు. సో మేము ఇంకా ఇంటికి పోదాం అనుకుంటున్నాం. సో ఇలా అన్న ఎప్పుడు పోతారని వెయిట్ చేస్తుండేమో, ఎట్లా తింటున్నా చూడు.
నేనైతే కేక్ తింటున్నా.
అన్న ముందు అయితే తినలే, అన్న ముందు అయితే తినలే. సో ఇప్పుడు ఎట్లా తింటున్నారు చూడండి.
అంతే అంతే మళ్ళీ.
సో ఇలాంటి మా బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. So bye guys.